ఓం నమః శివాయ. శ్రీమతే రేణుకాచార్యాయ నమః. శ్రీ గురు బసవలింగాయ నమః. అధ దశశ్లోకి స్తుతి. ఈ దశశ్లోకి స్తుతిని శ్రీ శంకరాచార్యుల వారిచే రచించబడినట్లుగా ప్రసిద్ధి పొందింది. ఇందులో పరమశివుని పరబ్రహ్మతత్వము నిరూపించబడింది. అయితే ఇందులో శివుడిని ఒక్కరినే కాకుండా శంకరాచార్యులు శక్తితో కూడిన శివుడినే స్తుతిస్తూ సాంబుడిగా పిలిచి కొలిచి పరబ్రహ్మతత్వాన్ని పరశివతత్వాన్ని నిరూపిస్తారు. పేరులోనే ఇది 10 శ్లోకాలు కలదిగా మనకు అర్థమవుతుంది. మొదటి శ్లోకంలో పరమశివుణ్ణి, అంబతో కూడిన పరమశివుణ్ణి వివిధ విభక్తులతో స్తుతించడం ఉంటుంది. రెండవ శ్లోకంలో త్రిపురాసుర సంహారం చేయమని దేవతలు శివుడిని వేడిన విషయము, ఆ శివుడిని స్తుతించడము ఉంటుంది. మూడవ శ్లోకంలో త్రిపురాసుర సంహారంకై బయలుదేరే శివుడి స్వరూప వర్ణన ఉంటుంది. నాలుగో శ్లోకంలో సాకార శివ వర్ణన, అంటే భస్మం ధరించిన కపాల పాత్ర పట్టిన శివుని వర్ణన ఉంటుంది. ఐదవ శ్లోకంలో వ్యాసుడు అహంకారంతో కాశీలో చేసిన వ్యాఖ్యలకు నందీశ్వరుడు భుజం ఖండించడం, దాని వలన ఈ భూలోకంలో మొదలైన నందికోల సేవ అనే ప్రత్యేక శివ సేవ కార్యక్రమం వర్ణన ఉంటుంది. ఆరవ శ్లోకంలో కూడా సాకార శివస్వరూప వర్ణన ఉంటుంది. ఏడవ శ్లోకంలో విష్ణువు శివునకు కన్ను అర్పించడం, సుదర్శన చక్రం పొందడం ఉంటుంది. ఎనిమిదవ శ్లోకంలో లింగోద్భవ విషయం ఉంటుంది. తొమ్మిదవ శ్లోకంలో శివుడే ఎందుకు పరబ్రహ్మ అనే విషయ నిరూపణ, 10వ శ్లోకంలో శివుడు విషం మృంగడం యొక్క ప్రస్తావన ఉంటుంది. అలా 10 శ్లోకాల్లో పరమాత్మ వర్ణన చేశారు శ్రీ శంకరాచార్యుల వారు.
అధ దశ శ్లోకే స్తుతి. సాంబో నః కులదైవతం పశుపతే సాంబత్వదీయా వయం సాంబం స్తౌమి సురాసురోరగా గణాः సాంబేన సంతారితాः సాంబాయస్తు నమో మయా విరచితం సాంబాత్ పరం శోభజే సాంబస్యానుచరోస్మ్యహం మమ రతిः సాంబే పరబ్రహ్మణి. విష్ణ్వాధ్యాశ్చ పురత్రయం సురగణా జేతుం న శక్తాः స్వయం యం శంభుం భగవన్నయం వయం తు పశవోऽస్మాకం త్వమేవేశ్వరः స్వస్వస్థాన నియోజితా సుమనస స్వస్థా బభూవస్తతః తస్మిన్నే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. క్షోణి యస్య రథో రథాంగయుగలం చంద్రార్కబింబద్వయం కోదండః కనకాచలో హరిరభూద్బానో విధిస్సారథిః తూనీరో జలధిర్హయా శృతిజయో మౌర్వీ భుజంగాధిపః తస్మిన్నే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. ఏనాపాదితమంగజాంగభసితం దివ్యాంగరాగైः సమం ఏన స్వీకృతమబ్జసంభరశిరः సౌవర్ణపాత్రైः సమం ఏనాంగీకృతమచ్యుతస్య నయనం పూజారవిందైः సమం తస్మిన్నే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. గోవిందాదధికం న దైవతమితి ప్రోచ్చార్య హస్తావుభా ఉద్ధృత్యాధ శివస్య సన్నిధిగతో వ్యాసో మునీనాం వరః యస్య స్తంభితపాణిరానతి కృతా నందీశ్వరేణాభవత్ తస్మిన్నే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. ఆకాశశ్చికురాయతే దశ దిశా భోగో దూకులాయచే సీతాంశుః ప్రసవాయతే స్థిరతరానందః స్వరూపాయతే వేదాంతో నిలయాయతే సువినయో యస్య స్వభావాయతే తస్మిన్నే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. విష్ణుర్యస్య సహస్రనామ నియమాదంబోరుహాన్యర్చయన్ ఏకో నో వచితేషు నేత్రకమలం నైజం పదాబ్జద్వయే సంపూజ్య సురసంహితం విదలయం త్రైలోక్యపాలో భవేత్ తస్మిన్నే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. సౌరిం సత్యగిరం వరాహ వపుషం పాదాంబుజాదర్శనే చక్రే యోదయయా సమస్త జగతం నాథం శిరోదర్శనే మిథ్యావాచమపూజ్యమేవ సతతం హంసస్వరూపం విధిం తస్మిన్నే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. యస్యాసంధరణి జలాగ్నిపవన వ్యోమార్కచంద్రాదయో విఖ్యాతాస్థనవోష్ఠదా పరిణతా నాణ్యత్తతో నర్తతే ఓంకారార్ధ వివేచిని శృతిర్యం చాచస్తతుర్యం శివం తస్మిన్నే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. విష్ణుబ్రహ్మసురాధిప ప్రభృతయ సర్వేపి దేవా యదా సంభూతజలధేర్విశ్వాత్ పరిభవం ప్రాప్తాస్తదా సత్వరం తానార్తాన్ శరణాగతానితి మరాస్యా రక్షదర్ధక్షణాత్ తస్మిన్నే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. ఇతి శ్రీ SANKARACHARYA కృత దశ శ్లోకి స్తుతి.
సాంబో నః కులదైవతం పశుపతే సాంబత్వదీయా వయం సాంబం స్తౌమి సురాసురోరగ గణాః సాంబేన సంతారితాః. సాంబాయాస్తు నమో మయా విరచితం సాంబాత్ పరం శోభజే సాంబస్యానుచిరోస్మ్యహం మమ రతి సాంబే పరబ్రహ్మణి. అంటే మా అమ్మ ఆగు పార్వతితో కూడిన సాంబమూర్తియే మాకు ఇలవేల్పు.
జీవులను పాలించే ఓ సాంబమూర్తి, మేము నీ వారలము. నేను సాంబమూర్తినే కొనియాడుచున్నాను. సాంబుని చేతనే దేవ రాక్షస పన్నగ సంఘాలు తరింపజేయబడినాయి. సాంబుని కొరకు నేను నమస్కారం చేస్తున్నాను. సాంబుని కంటే అన్యుణ్ణి నేను సేవించను. నేను సాంబుని యొక్క అనుచరుణ్ణి. పరబ్రహ్మ అయిన సాంబుని యందు నా మనస్సంగమము దృఢమవ్వాలి అని ఈ శ్లోకంలో శంకరాచార్యులు ప్రథమ మొదలు సప్తమి వరకు గల 7 విభక్తులతో శివుణ్ణి స్తుతించాడు. రెండో శ్లోకంలో విష్ణ్వాధ్యాశ్చ పురత్రయం సురగణ జేతుం న శక్తాః స్వయం యం శంభుం భగవన్ వయంతు పశవోస్మాకం త్వమేవేశ్వరః స్వస్వస్థాన నియోజిత సుమనస స్వస్థ బభూవస్తతః తస్మిన్నే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. అంటే విష్ణువు మొదలైన దేవతలందరూ స్వయంగా త్రిపురాలను జయించలేకపోయినారు. అప్పుడు వాళ్ళు శంకరుణ్ణి సమీపించి, ఓ భగవాన్, మేము పశువులము, నీవే మాకు ఈశ్వరుడవు అని ఒప్పుకొని ప్రార్థిస్తే అంతటా ఆ దేవదేవుడు మహాదేవుడు అయిన శివుడు వారిని వారి పదవుల యందు నియమిస్తాడు. నియమించిన తర్వాత వారు స్వస్థ చిత్తులై, అంటే ఆ దేవతలు స్వస్థ చిత్తులై స్వర్గాదులను అలంకరిస్తారు. ఏ దేవదేవుడు అట్ల వారిని అనుగ్రహించారో ఆ పరబ్రహ్మ అయిన సాంబమూర్తి యందు నా హృదయము సుఖముగా విహరించుగాక అని వేడుకుంటున్నాం రెండో శ్లోకంలో. మూడో శ్లోకం క్షోణీయస్య రథో రథాంగ యుగలం చంద్రార్క బింబద్వయం కోదండః కనకాచలో హరిరభూద్భానో విధిస్సారథిః తూనీరో జలధిర్హయ శృతిచయో మౌర్వీ భుజంగాధిపః తస్మిన్నే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. ఇక్కడ ఈ శ్లోకంలో, ఈ మూడో శ్లోకంలో త్రిపురాసుర సంహారానికి బయలుదేరిన శివుణ్ణి వర్ణిస్తున్నారు. అంటే భూమియే రథమై, చంద్రమండలము సూర్యమండలము రథ చక్రాలై, స్వర్ణగిరి కోదండమై, శ్రీహరి బాణమై, బ్రహ్మ సారథి అయి, సముద్రము అమ్ముల పొది అయి, వేదములు గుర్రాలై, వాసుకి అల్లెత్రాడై ఏ దేవునికి ఒప్పిరో, అంటే ఏ దేవుణ్ణి చేరినారో ఆ పరబ్రహ్మ అయిన సాంబుని యందు, అంటే శివుని యందు నా హృదయము సుఖముగా రమించుగాక, విహరించుగాక అని ప్రార్థించారు. నాలుగో శ్లోకం వచ్చేసి ఏనాపాదిత మంగజాంగ భసితం దివ్యాంగ రాగైః సమం ఏన స్వీకృతమబ్జ సంభవ శిరస్సౌవర్ణ పాత్రైః సమం ఏనాంగీకృతమచ్యుతస్య నయనం పూజారవిందైః సమం తస్మిన్నే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి.
అంటే పూసుకొనబడిన మన్మథ శరీర భస్మము దేవతల మైపూతకు సమానము కాగా, అంటే శివుడు మన్మధుణ్ణి కంటి చూపుతో కాల్చి భస్మం చేస్తాడు. ఆ సందర్భంలో మన్మధుని శరీర భస్మము, శివుడిచే పూసుకొనబడిన మన్మధుని శరీర భస్మము దేవతల మైపూతకు సమానము కాగా, చేతబట్టిన బ్రహ్మ కపాలము స్వర్ణపాత్ర వంటిది కాగా, అంగీకరింపబడిన హరినేత్రము పూజార్హములైన పద్మములకు పోలినదై ఎవని కొప్పెనో ఆ సాంబ పరబ్రహ్మమునందు నా హృదయము సుఖముగా విహరించుగాక. ఇక్కడ చేతబట్టిన బ్రహ్మ కపాలము అంటే శివుడు బ్రహ్మ యొక్క శిరస్సును ఒకసారి ఖండించవలసిన అగత్యం ఏర్పడుతుంది. ఆ సందర్భంలో ఆ బ్రహ్మ కపాలాన్ని శివుడు ఎల్లప్పుడూ ధరించే ఉంటాడు. అది చేతబట్టిన బ్రహ్మ కపాలము స్వర్ణపాత్ర వంటిది అని. తర్వాత అంగీకరింపబడిన హరినేత్రము పూజార్హములైన పద్మములను పోలినదై ఉన్నది. అంటే విష్ణుమూర్తి ఒకసారి పరమశివుని వద్ద సుదర్శన చక్రాన్ని పొందడానికై శివుణ్ణి 1000 కల్వ పుష్పాలతో అర్చించే సమయంలో ఒక్క పుష్పము తక్కువ కాగా ఆయన శ్రీహరి సహస్రాక్షుడైనందున తన ఒక కన్నునే తీసి శివునికి అర్పిస్తాడు. ఆ భక్తికి మెచ్చి విష్ణుమూర్తికి శివుడు సుదర్శన చక్రాన్ని ఇస్తారు. అది ఇక్కడ చెప్పబడినది. అలా ఇవన్నీ ఎవరికైతే ఒప్పినాయో ఆ సాంబ పరబ్రహ్మమునందు నా హృదయము సుఖముగా విహరించుగాక అని ప్రార్థన. తర్వాతి శ్లోకం గోవిందాదధికం న దైవతమితి ప్రోచ్చార్య హస్తావుభా ఉద్ధృత్యాద శివస్య సన్నిధిగతో వ్యాసో మునీనాం వరః యస్య స్తంభితపాణిరానతికృతా నందీశ్వరేణ భవేత్ తస్మిన్నే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. అంటే మునిశ్రేష్ఠుడైన వ్యాసుడు ఒకసారి కేశవుని కన్నా అధికమైన దేవుడు లేనే లేడని చేతులెత్తి పెద్దగా ప్రతిజ్ఞ చేసి కాశీలో వారణాసిలో చేతులెత్తి పెద్దగా ప్రతిజ్ఞ చేసి శివసన్నిధి చేరుతాడు. అప్పుడు ఆ పరమశివుని బంటైన నందీశ్వరుడు ఈ వ్యాసుని బాహువులను స్తంభింపజేస్తాడు. అంటే ఖడ్గంతో ఖండిస్తాడు. అటువంటి అది ఆ తర్వాతనే వీరశైవంలో నందికోల అనే ఆచరణ పుట్టింది. నందికోల సేవ, వీరభద్రునికి నందికోల సేవ అనే కార్యక్రమం చేస్తారు. దానికి కారణం ఏంటంటే ఇట్లా వ్యాసభుజ స్తంభం ఏర్పడడమే కారణము. అందుకే అంటే అటువంటి సాంబ పరబ్రహ్మమునందు నా హృదయము సుఖముగా క్రీడించుకాక అని ప్రార్థన.
ఆకాశశ్చికురాయతే దశ దిశా భోగో దుకులాయతే సీతాంశు ప్రసవాయతే స్థిరతరా నందః స్వరూపాయతే వేదాంతో నిలయాయతే సువినయో యస్య స్వభాయతే తస్మిన్నే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. అంటే ఏ శివునికైతే ఆకాశమే జటాజూటమై 10 దిక్కుల వైశాల్యము పట్టుపుట్టమై చంద్రుడు తలపువై అతిభూమమైన ఆనందము రూపమై వేదశీర్షమైన ఉపనిషద్విద్యా నివాసమై సువినయము స్వభావమైన సాంబశివ పరబ్రహ్మమునందు నా మది ఎదికి సుఖించుగాక అని ప్రార్థన. విష్ణుర్యస్య సహస్రనామ నియమాదంబోర్వాణ్యర్చయన్ ఏకోనో వచితేసు నేత్రకమలం నైజం పదాబ్జద్వయే సంపూజ్య సుర సంహితం విదలయం స్త్రైలోక్యపాలో భవేత్ తస్మిన్నే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. ఒకప్పుడు విష్ణువు శివుని సహస్రనామాలతో నియమంగా ఒక్కొక్క నామమునకు ఒక్కొక్క పద్మమును అర్పించి పూజించాలనుకుంటాడు. ఆ సమయంలో తామర పువ్వు ఒక్కటి తక్కువ అవుతుంది. అప్పుడు ఆయన నేను పుండరీకాక్షుడను అంటే తామర పూల వంటి కన్నుల కలవాడను కదా అని తన కుడి కంటినే తామర పువ్వునకు బదులుగా శివునికి అర్పిస్తాడు. ఇట్లు ఇయ్యడం వలనే హరి అడ్డు లేకుండా రాక్షస సంహారం చేయుచు మూడు లోకాలకు అధినాథుడవుతాడు. ఏ దేవుని అంటే ఏ దేవుడు అంటే ఏ శివుని మహత్వం ఎట్టిదో అట్టి సాంబశివ పరబ్రహ్మమునందు నా మనస్సు రమించుగాక అని ప్రార్థన. సౌరిం సత్యగిరం వరాహ వపుషం పాదాంబుజా దర్శనే చక్రే యో దయాయ సమస్త జగతాం నాదం శిరో దర్శనే మిథ్యావాచమపూజ్యమేవ సతతం హంసస్వరూపం విధి తస్మిన్నే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. లింగాకారమున ఉద్భవించిన శివుని పాదములను శిరస్సును కనుగొని వచ్చేదమని ప్రతిజ్ఞ చేసి వరాహ రూపంలో విష్ణుదేవుడు, హంస రూపంలో బ్రహ్మ కిందకు పైకి పోతారు. అప్పుడు విష్ణువు వచ్చి పాదములను కనుగొనజాలక పోయి కనుగొనలేదని సత్యం పలుకుతాడు విష్ణుమూర్తి. దానికి మెచ్చిన శివుడు ఆయనను దయతో సమస్త లోకనాథుణ్ణి గావిస్తాడు. హంసరూపమున పోయిన బ్రహ్మ శిరస్సును చూడకపోయినా కూడా చూశానని చెప్పి అసత్యం పలుకుతాడు. అందుకు గోవుతో తరువాత కేతకి పుష్పంతో అబద్ధం కూడా పలికిస్తాడు, అవును చూశారని చెప్పమని. అందుకే శివుడు బ్రహ్మని ఎల్లప్పుడూ ఎవరు పూజింపరాదని బ్రహ్మకు శాపం ఇస్తాడు. అట్లే ఇట్లా అంటే ఈ విధంగా ఏ మహితుని మహిమను విద్యలు కొనియాడుచున్నవో అట్టి సాంబశివ పరబ్రహ్మమునందు నా మనస్సు మహదానందమును పొందుగాక.
యస్యాసన్ ధరణి జలాగ్న పవన వ్యోమార్క చంద్రాదయో విఖ్యాతాస్తనవోష్ఠదా పరిణతా నాన్యత్తతో వర్తతే. ఓంకారార్థ వివేచిని శృతిరియం చాచష్టతుర్యం శివం తస్మిన్నే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, జీవుడు అంటే సకల జీవరాశులు, ఈ 8 పరమేశ్వరుని శరీరాలుగా ప్రసిద్ధాలు. వీటికన్నా అంటే వీటికన్నా వేరైనదేది లేదు. అంటే దీని అర్థము అంతా శివమయమే, సర్వం శివమయం జగం. శృతి కూడా ఓంకారం యొక్క అర్థాన్ని వివరిస్తూ ఆకార, ఉకార, మకార నాదాలే కలిస్తే ఓంకారం తయారవుతుంది. అకార, ఉకార, మకార, నాదము ఈ 4 కలిస్తేనే ఓంకారం అవుతుంది. అంటే అందులో అకారము బ్రహ్మము, ఉకారము విష్ణువు, మకారము రుద్రుడు తెలిపితే నాలుగవదైన నాదము శివుణ్ణి పేర్కొంటుంది. నాలుగవదైన నాదము శివుణ్ణి పేర్కొంటుందని మనకు శృతులే చెబుతున్నాయని శంకరాచార్యుల వారే స్పష్టం చేస్తున్నారు. ఇట్లా సర్వమయుడైన సర్వేశ్వరుడైన సాంబశివ పరబ్రహ్మమునందు నా హృదయము సుఖముగా విహరించుగాక. విష్ణు బ్రహ్మాసురాధిప ప్రభృతయ సర్వేపి దేవాయదా సంభూతా జలదేర్విశ్వాత్ పరిభవం ప్రాప్తాస్తదా సత్వరం తానార్థాన్ శరణాగతానితి సురాస్యో రక్షద్దర్దక్షణాత్ తస్మిన్నే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. విష్ణువు, బ్రహ్మ, మహేంద్రుడు మొదలగు దేవతలందరూ కూడా సముద్రం నుండి పుట్టిన విషయానికి భయపడి ఆర్తులై శరణొందగానే, అంటే పరమశివుని శరణు వేడగానే అర నిమిషంలో వారినెల్లా రక్షించిన సాంబశివ పరబ్రహ్మమునందు నా హృదయము సుఖముగా రమించుగాక. ఇది శ్రీ శంకరాచార్యుల వారు రచించిన దశ శ్లోకి స్తుతి. అంటే ఆయన కేవలం 10 శ్లోకాల్లో పరమాత్మని వర్ణించాడు, పరబ్రహ్మాన్ని కూడా వర్ణించాడు. 10 శ్లోకాల్లో పరమాత్మ అంటే ఇదే. ఓం నమ శివాయ. శ్రీమతే రేణుకాచార్యాయ నమః. శ్రీ గురు బసవలింగాయ నమః.